ప్రస్తుతం భారత మార్కెట్లో అనేక కార్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి భద్రత పరంగా మంచివిగా పరిగణిస్తారు. లుక్స్, స్టైల్ కాకుండా ప్రజలు భద్రతా లక్షణాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అందువల్ల మీరు కూడా కొత్త కారును కొనుగోలు చేయాలనుకుంటున్నట్లయితే దేశంలోని ఐదు సురక్షితమైన కార్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి కారు పేరు Kia సెల్టోస్. దీని ఎక్స్ షోరూమ్ ధర పది లక్షల ఎనభై తొమ్మిది వేలు. Kia సెల్టోస్ లో మీకు లెవెల్ టూ అడాస్ మద్దతు అందించింది. Dual pane panoramic sunroof, eight inches smart head up display వంటి ఫీచర్స్ సెల్టోస్ లో అందుబాటులో ఉన్నాయి. అధునాతన డ్రైవర్ సహాయ వ్యవస్థలు వాహనం చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిరక్షించడానికి, పర్యవేక్షించడానికి, ప్రమాదాల గురించి డ్రైవర్లను హెచ్చరించడానికి సెన్సార్లు, కెమెరాలు, రాడార్లను ఉపయోగిస్తాయి. రెండవ కారు Hyundai venue. దీనిలో వన్ అడాస్ మాత్రమే ఉంది. భద్రతా పరంగా మంచిదని భావించే ఈ కారులో ఇరవై పాయింట్ మూడు రెండు సెంటీమీటర్ల H D infotainment system, ambient lighting, అనేక కనెక్ట్ చేయబడిన.